Welcome to Namitha News. మదనపల్లెలో ఏసీబీ దాడులు. అన్నమయ్య జిల్లాలోని మదనపల్లెలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. Kurnool joint commission of labour office లో ఏవోగా పనిచేస్తున్న మూడే బాలు నాయక్ ఏసీబీ అధికారులకు శుక్రవారం పట్టుబడ్డాడు. మదనపల్లి పట్టణంలోని రవీంద్రనగర్ లో నివాసం ఉన్న బాలునాయక్ కొడుకు వాళ్ళ మామ ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నట్లు ఏసీబీ అడిషనల్ ఎస్పీ విజయ్ కుమార్ తెలిపారు. ఈ దాడులు ఏసీబీ సిఐ హమీద్ ఖాన్ సిబ్బందితో ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలు సోదాల అనంతరం వెల్లడిస్తామని తెలిపారు.
మీరు సార్
లేదు లేదు.
వాడుకుంటారు అట్లా
వాడిగా.
సార్. కొడుకిల్లు సార్ ఇది.
లేదండి, మీరు దయచేసి.
ఎవరి సార్? కొడుకిల్లా?
లేదు, వాళ్ళ రిలేషన్ అంతే. చూస్తా ఉంటే వాడు తీసుకొని వెళ్ళిపోతారు.
ఎక్కడని చెప్పేది ఇక్కడ ఇక్కడ ఎవరు
హలో.
చెప్పమ్మా. దాని ముందర మీరు.